డిస్టర్బ్ స్లీప్ ఉండొచ్చు. Increased appetite for sweets and sweets తినాలనే కోరిక పెరిగే అవకాశం ఉంది. డిజీనెస్ అంటే తిప్పడం ఒకటి. డిస్టార్టెడ్ పర్సెప్షన్ ఆఫ్ రియాలిటీ, ఉన్నది ఉన్నట్టుగా చూడడం కాకుండా డిస్టార్టెడ్, లేనివి క్రియేట్ చేసుకోవడం. తర్వాత బరువు పెరిగే అవకాశం ఉంది. ఇంపేర్డ్ మెమరీ, సో జ్ఞాపక శక్తి కూడా తగ్గే అవకాశం ఉంది. మనం ఏ సైన్స్ బట్టి గుర్తుపట్టచ్చు? కొన్ని కొన్ని బిహేవియరల్ సైన్స్ ఉంటాయి, అంటే వీళ్ళు అడిక్షన్కి బారిన పడుతున్నారని మనం గుర్తుపట్టడానికి. తర్వాత వీళ్ళు ఎక్కువగా ఏం చేస్తారంటే, ఎక్కువగా ఈ గంజాయి వాడేటోళ్ళు ఈ డియో డియోడ్రెంట్స్ ఎక్కువ వాడతారు, సెంట్స్ కానీ డియోడ్రెంట్స్ కానీ, ఆ స్మెల్ రాకుండా. ఎందుకంటే ఇంట్లోకి వెళ్తే గుర్తుపడతారు కదా, ఫాదర్ మదర్ గుర్తుపడతారు కాబట్టి వీళ్ళు ఏం చేస్తారు, డియోడ్రెంట్స్ కానీ అది మాస్క్ చేయడానికి ట్రై చేస్తారు ఆ స్మెల్ రాకుండా. ఆల్కహాల్ తాగితే కూడా మన వాళ్ళు ఏం చేస్తారండి, పాన్ పరాగు టు ఎక్స్ప్లోర్. ఎందుకంటే డైలీ యాక్టివిటీస్తో బోర్ కొట్టి కొన్ని కొత్తదనం ట్రై చేసే వాళ్ళు కూడా ఏదో ఒక కిక్ వస్తుంది, కొంచెం కాన్ఫిడెన్స్ వస్తుంది. మనం తర్వాత ఏమైనా డిప్రెస్ డిప్రెసివ్ మోడ్లో ఉన్నప్పుడు ఉన్నప్పుడు మనకు యాక్టివ్ కావడానికి ఒక మూడ్ స్టిమ్యులెంట్ లాగా మనకు ఆ ధైర్యం, ఏదైనా తప్పు చేయడానికి కూడా ధైర్యం తెచ్చుకోవడానికి కూడా ఇట్లాంటివి ట్రై చేస్తూ ఉంటాము. కొంచెం కొత్తదనం కోరుకునే వాళ్ళు ఉంటారు. కొత్తదనం అంటే సరే మన సంబంధించిన టాలెంట్స్ బయటకు తీయడం ఒక కొత్తదనం, కాకపోతే కొన్ని క్రైమ్ చేయడానికి, కొన్ని అన్లాఫుల్ యాక్టివిటీస్ చేయడానికి కూడా మనము ఆ కొత్తదనం చూసే వాళ్ళు ఉంటారు. యూజువల్ ఏంటంటే సెక్సువల్ అబ్యూస్ సంబంధించినవి, సెక్సువల్ యాక్టివిటీస్ సంబంధించినవి, లేకపోతే క్రైమ్ కానీ ఏమన్నా యాంటీ యాక్టివిటీస్ ఎవరి మీద దాడి చేయడానికో, లేకపోతే ఏమన్నా రేప్ కేసెస్లో కానీ, తర్వాత ఏమన్నా ఎవరైనా కొట్టడానికి వైలెన్స్ యూజ్ చేయడానికి కూడా కొత్తదనం ట్రై చేసి ఆ ధైర్యం కోసం కూడా ఈ డ్రగ్స్ తీసుకునే అవకాశం ఉంది. తర్వాత ఆల్కహాల్ కూడా, ఇందులో కూడా మనకు ఇథైల్ ఆల్కహాల్, మిథైల్ ఆల్కహాల్, ఇది కూడా వన్ ఫార్మ్ ఆఫ్ డ్రగ్గే. సో దీంట్లో కామన్గా మనకు ఆల్కహాలిజం, క్రానిక్ ఆల్కహాలిజం వల్ల మనకు ఈ డ్రౌజినెస్ ఒకటి వచ్చే అవకాశం ఉంది. దాని సైడ్ ఎఫెక్ట్స్, అటెన్షన్, ఆ కాన్సన్ట్రేషన్ అనేది తగ్గిపోయే ఛాన్స్ ఉంటుంది. జ్ఞాపక శక్తి కూడా తగ్గిపోతుంది. జడ్జిమెంట్, ఏది మంచి చెడు, ఆ మంచి చెడు డిఫరెన్సియేషన్ అనేది తగ్గిపోయే ఛాన్స్ ఉంటుంది. ఇంపల్సివ్ బిహేవియర్ అంటే దేని దేనికైనా సరే ఏ, మనం చూస్తా ఉన్నాం ఇప్పుడు చాలామంది ఏంటంటే ఏదైనా కొంచెం మనకు నెగిటివ్ ఉన్నా కూడా, ఎవరైనా కొంచెం ఏమైనా కామెంట్ చేసినా కూడా ఆ ఇంపల్సివ్ బిహేవియర్, వేరే వాళ్ళు చెప్పేది వినకుండా ఇంపల్సివ్ బిహేవియర్ అనేది కూడా పెరుగుతూ ఉంది. వేరే వాళ్ళ ఒపీనియన్స్ని డిస్రిగార్డ్ చేసుకుంటా ఇంపల్సివ్ బిహేవియర్, వైలెంట్గా రియాక్ట్ కావడం చిన్న చిన్న విషయాలు కూడా, అది మనకు ఇంపల్సివ్ బిహేవియర్. తర్వాత inappropriate sexual behaviour, so sexual perversions అట్లాంటివి కూడా పెరిగే అవకాశం ఒకటి ఉంది. ఆల్కహాల్లో అగ్రెసివ్ బిహేవియర్, దూకుడుతనం అనేది పెరిగే అవకాశం ఉంది. తర్వాత ఇన్అప్రాప్రియేటివ్ సోషల్ కాంటాక్ట్ అంటే కొంచెం మర్యాదపూర్వకంగా కాకుండా సోషల్ సర్కమ్స్టాన్సెస్లో కొంచెం ఆ, ఆ, మర్యాద లేకుండా ప్రవర్తించడం. తర్వాత ఇంపేర్డ్ ఆక్యుపేషనల్ పర్ఫార్మెన్స్, డెఫినెట్గా మనం ఆల్కహాల్ తీసుకుంటే మన పర్ఫార్మెన్స్ అనేది పడిపోయే అవకాశం డెఫినెట్గా ఉంటుంది. తర్వాత mood changes, rapid changes, fast ఫాస్ట్గా ఒక నిమిషం సంతోషం, తర్వాత బాధపడడం, ఒక నిమిషం కాన్ఫిడెంట్గా ఉండడం, తర్వాత డిప్రెషన్లోకి వెళ్ళడం. సో ఇవన్నీ ర్యాపిడ్ చేంజెస్ అనేవి మన క్రానిక్ ఆల్కహాలిజంలో చూస్తాం. స్టూపర్ అండ్ కోమా, ఎన్కెఫలోపతి ఉంది, తర్వాత క్రానిక్ లివర్ డ్యామేజ్ అయింది, యాక్సిడెంట్ అయినప్పుడు కోమాలో ఓవర్డోస్ అయింది అనుకోండి, కోమాలోకి వెళ్ళే అవకాశం ఉంది. కొన్ని కొన్నిసార్లు దీనికి కారణం ఏంటంటే నైట్ ఏం చేస్తారు చాలా మంది, కొంతమంది తాగుతారు రాత్రి నైట్ ఆల్కహాల్ తీసుకుంటారు కానీ తినరు. ఆ తినకపోవడం వల్ల ఆల్కహాల్ ఎఫెక్ట్స్ ప్లస్ ఈ షుగర్ పడిపోయి కూడా కోమలకి వెళ్ళే అవకాశం ఉంటుంది. సో ఎవరైనా చూస్తే సేవ్ అవుతారు, లేదనుకోండి ప్రాణం పోయే అవకాశం కూడా చాలా ఉంది. ఎందుకంటే మన బ్రెయిన్ ఒక థర్టీ సెకండ్ థర్టీ మినిట్స్ కంటే ఎక్కువ కూడా మనకు గ్లూకోజ్ లేకుండా less than sixty blood sugar అనేది లోయెస్ట్. ఇంకా అంతకంటే తగ్గినా కూడా ఈ ఆల్కహాల్ ఉన్న వాళ్ళు, కోమాలో ఉన్న వాళ్ళు గుర్తుపట్టలేరు. సో బ్రెయిన్ డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. పర్మనెంట్ బ్రెయిన్ డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ కూడా చాలా ఉన్నాయి. సబ్స్టెన్సెస్ యాక్ట్. సో దీంట్లో మనం డీల్ చేసేది ఏంటంటే సబ్స్టెన్స్ యూస్ ఒకటి, అబ్యూస్ ఒకటి, ఏది లీగల్ ఏది ఇలిసిట్ డ్రగ్, దాని డిపెండెన్స్ అంటే ఏంటి. సో దీంట్లో మనకు మూడు రకాలు ఉంటాయి. ఒకటి స్టిమ్యులెంట్స్, తర్వాత డిప్రెసెంట్స్, తర్వాత హాలిసినోజెన్స్. స్టిమ్యులెంట్స్ అంటే ఏంటంటే మనకు బ్రెయిన్ యాక్టివేట్ చేసేటివి. ఏ డ్రగ్ అయినా మనకు యాక్టివేట్ చేసేది మనకు రిసెప్టార్స్, ఏదైతే నర్వ్స్ ఉంటాయి, నర్వ్స్ మధ్యలో inter nerve inter neuron connections ఉంటాయి, రిసెప్టార్స్ ఉంటాయి. వాటిని యాక్టివేట్ చేసేటివి మనకు ఈ డ్రగ్స్. స్టిమ్యులెంట్స్ అంటే వాటిని బ్రెయిన్ యాక్టివేట్ చేసేటివి. ఎగ్జాంపుల్ కెఫిన్ కానీ, మనకు కెఫిన్ కానీ నికోటిన్, మన టొబాకోలో ఉన్న నికోటిన్, తర్వాత యాంఫిటమిన్ ఒకటి, తర్వాత ఎక్స్టసీ అని ఒక డ్రగ్ ఉంటుంది, తర్వాత బాత్ సాల్ట్స్ అని కొన్ని ఉంటాయి, కొకైన్, హెరాయిన్, కొకైన్ ఒకటి. తర్వాత డైట్ సంబంధించిన పిల్స్ అంటే వెయిట్ లోవరింగ్ పిల్స్ ఉంటాయి కదా, అది కూడా మనకు స్టిమ్యులెంట్స్ కింద. తర్వాత కొన్ని డిప్రెసెంట్స్ అంటే సెరెబ్రల్ యాక్టివిటీ, బ్రెయిన్ సంబంధించిన యాక్టివిటీని తగ్గించేటివి మనకు డిప్రెసెంట్స్. దాంట్లో మనకు ఆల్కహాల్ ఒకటి ఉంటుంది, సెడేటివ్స్ ఉంటాయి, హెరాయిన్ ఉంది, స్లీపింగ్ పిల్స్ ఉంటుంది. మారిజువానా అంటే అందరికీ తెలిసిందే, గంజాయి మనకు యూజ్ చేసేది. ఇప్పుడు కామన్ మెనేస్ అంటే కామన్ ప్రాబ్లం మనకి ఇప్పుడు అందరినీ పట్టి పీడించేది మన సొసైటీలో మెయిన్ ప్రాబ్లం అనేది గంజాయి. సో రోజు పేపర్లో చూస్తూ ఉన్నారు గంజాయి వల్ల ఎన్ని అనార్థాలు అనేవి న్యూస్ పేపర్లో వస్తూ ఉంది. ప్రతి ఒక్కరికి కూడా గంజాయి గురించి చదవని వాళ్ళైతే ఎవరు లేరు నాకు తెలిసి హాల్లో. సో అది most dangerous thing, most common. ఇప్పుడు పోయినా కొద్ది చీప్, తర్వాత కొత్త కొత్త రకాలుగా ప్రెజెంటేషన్ కూడా దాంట్లో ఉంది. ఎందుకంటే గంజాయిలో మనకు ఉన్నవి ఇప్పుడు హషీష్ అని ఉంది, బంగ్ అని, బంగ్ అని తాగుతారు హోలీ టైంలో బంగ్ అని తీసుకుంటారు. సో అది దానిలో డిఫరెంట్ ఫార్మ్స్ ఉంటాయి మారిజువానా. తర్వాత హాలిసినోజన్స్ అంటే హాలిసినేషన్స్ అంటే తెలుసు కానీ ఎప్పుడైనా ఎవరైనా లేనిది ఊహించుకున్నారు అనుకోండి, హాలిసినేషన్ ఉన్నారా అంటారు. దానిలో మెయిన్ డ్రగ్స్ లేనిది ఉన్నట్టు అనిపించడము, సౌండ్స్ అనేటివి కనిపించినట్టు అనడం, విజువల్ సీన్స్ అనేటివి వినబడేట్టు, అంటే డిఫరెంట్ పర్సెప్షన్స్, ఆల్టర్డ్ పర్సెప్షన్, ఏదైతే ఉన్నది ఉన్నట్టు మన బ్రెయిన్ ప్రాసెస్ చేయకుండా డిస్టర్బ్ చేసేటి అనేటివి హాలుసినోజన్స్. దీనిలో ఎల్ఎస్డి, ఎల్ఎస్డి అంటే లైసర్జిక్ యాసిడ్ డైఇథైలమైడ్ అని ఉంటుంది. అది మనకు కొంచెం కాస్ట్లీ ఉంటుంది. తర్వాత ఎక్స్టసీ అని ఉంది, మష్రూమ్స్, మ్యాజిక్ మష్రూమ్స్ నుంచి వచ్చే డ్రగ్స్ కొన్ని ఉన్నాయి. తర్వాత ఫెన్సైక్లిడిన్ అని ఒకటి ఉంది. సో ఇవన్నీ ఎందుకు తీసుకుంటారంటే మంచిగా కొంచెం కాన్ఫిడెన్స్ పెంచుకోవడానికి, ఒక ఫీల్ గుడ్ ఫ్యాక్టర్ ఉండడానికి, తర్వాత ఏమైనా పర్ఫార్మెన్స్ ఎన్హాన్స్ అవుతుందేమో, మన ఫిజికల్ పర్ఫార్మెన్స్ కానీ సైకాట్రిక్ పర్ఫార్మెన్స్ కానీ.